భాను పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ ఏంటమ్మా ఎలా వచ్చావని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాను అయితే నాకు కాబోయే భర్త దేవా కనిపించటం లేదు, నాకు అనుమానంగా ఉంది, అందుకే ఇలా వచ్చాను కంప్లైంట్ ఇవ్వడానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే నీకు ఎవరి మీద అనుమానంగా ఉందో వాళ్ళ మీద కేసు పెడితే సరిపోతుంది, ఎవరి మీద అనుమానంగా ఉంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాను అయితే ఆ పోస్టర్ వేయించినప్పటి నుండి పేపర్లో అప్పటి నుండే దేవా కనిపించటం లేదు, ఇదేదో పెద్ద కుట్రలాగానే ఉంది, ఈ నాకు ఆ హరివర్ధన్ మీదే చాలా అనుమానంగా ఉంది, తనే ఏదో చేసి ఉండాలి దేవాని, అందుకే దాన్ని తన మీదే కంప్లైంట్ పెట్టడానికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అదేంటమ్మా నీకు బుద్ధుందా, ఆ మాత్రమైనా లేకుండా మాట్లాడుతున్నావా, ఆయన తనని కిడ్నాప్ చేయడం ఏంటి, ఆయన చట్టానికి వ్యతిరేకంగా ఎప్పుడూ ఉండరు కదా, ఆయన్ని ఆయన మీద కంప్లైంట్ నువ్వు పెట్టడం ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాను మాత్రం లేదు, నాకు ఆయన మీదే డౌట్గా ఉంది, మీరు వెళ్ళి ఆయన ఇంట్లో సెర్చ్ చేస్తే ఖచ్చితంగా దొరుకుతాడేమో, మీరు అందుకే వెళ్ళండి అని చెప్పేసి అయితే కంప్లైంట్ ఇవ్వమని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే నువ్వు చాలా తప్పుగా అనుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భానుకైతే చాలా కోపం వచ్చేసి ముందు నా కంప్లైంట్ తీసుకుంటారా లేదా, లేదంటే ఇంకా పై ఆఫీసర్ దగ్గరికి వెళ్ళమంటారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే సరే నీ కంప్లైంట్ నువ్వు పెట్టు అని చెప్పేసి అయితే అంటూ తనకి కొన్ని పేపర్స్ని ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న భాను అయితే అక్కడ ఉన్న హరివర్ధన్ మీద కంప్లైంట్ పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే సరే ఇక మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే భానుకు చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాను అయితే నా దేవాని నాకు మళ్ళీ రప్పించే విధంగా చేయండి అని.